హాయ్ అండి అందరికీ. ఇంక సండే మార్నింగ్ అండి. మనకి సండే అయినా ఏ రోజైనా సరే పూజ చేసుకోవడం రోజు అలవాటు కాబట్టి ఇంకా అందులో ఇంట్లో ఉన్నానంటే చేయకుండా ఉండడం మాత్రం అసాధ్యం అనుకోవాలి. ఇంకా కంపల్సరీ నేను దీపం వెలిగించుకుంటాను, ఎంత హెల్త్ బాగున్నా బాగోకపోయినా. ఇంకా దీపపు కుందులు అయితే క్లీన్ చేద్దామని అన్నీ బయట పెట్టానండి. ఇంకా ఒకటి ఉంటే ఇంకా అందులో వేసి దాంట్లోనే రెండు ఇలా పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా స్వీట్కి బొట్టు పెట్టాలి కదండి. ఇంకా పెట్టేసిన తర్వాత అది పడుకొని చాలా చల్లగా ఉందండి. ఇంకా నేను షాపింగ్ మాల్లో తీసుకున్నాను కదండి చున్నీస్, 200కి 5 చున్నీస్ బాగున్నాయి, చక్కగా లాంగ్ వచ్చినాయి, వెడల్పు కూడా ఉన్నాయి, క్లాత్ కూడా బాగానే ఉంది అనిపించింది. ఇంకా అది మీకు కొంచెం చూపించిన తర్వాత ఇంకా వంట అయితే చేస్తున్నాను. రైస్ అయిపోయింది, ఇంకా చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇంకా ఎక్కువ మన ఇంట్లో ఉండే చికెన్ అయితేనే స్వీటీ తింటుంది, ఇంకేమి తినదు కదా. మటన్ కూడా తినదే అండి అది. దానితో నాకు కొంచెం మటన్ ఇష్టమే కానీ ఈ మధ్యకాలంలో పడటం లేదు, అందుకే దాన్ని అంత పట్టించుకోవట్లేదు. ఎక్కువ చికెనే తెచ్చుకుంటాం. చికెన్ కూడా కొంచెం అలవాటైంది కాబట్టి కొంచెం అయిన తర్వాత వాటర్ వేసాను ఇలాగా. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. స్వీట్ చూసారా, బాబా దగ్గర షుగర్ పెడతా తీసుకుని ప్లేట్ చక్కగా జాగ్రత్తగా పక్కన పెట్టుకొని తినేసి పక్కన పెట్టింది. ఇంకా చికెన్ కర్రీలో కానీ కరివేపాకును కొత్తిమీర పట్టుకొస్తే ఇంకా అవి డబ్బాలో క్లీన్ చేయాలండి. ఆ కరివేపాకు పట్టుకెళ్ళి నేను శుభ్రం క్లీన్ అయిన తర్వాత వాటర్ అంతా వాడిన తర్వాత అప్పుడు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి డబ్బాలో వేసేసాను. ఇంకా కొబ్బరి ముక్కలు అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకోటి కొత్తిమీర అది కడగడానికి అవ్వదు కాబట్టి అలా కట్ చేసి వేసాను. ఇంకా కరివేపాకు కడిగి క్లీన్ చేసి ఆరిన తర్వాత డబ్బాలో వేసాను. కొత్తిమీర అంటారు, ఇంకా అప్పటికప్పుడు కడిగి వేసుకోవడమే. ఇంకా కూర కూడా అయిపోయింది. ఇంకా కొత్తిమీర కొంచెం క్లీన్ చేసేసిన తర్వాత దాంట్లో కొంచెం కర్రీస్లో వేసేసాను. ఇంకా హాట్ బాక్స్లో వేసిన తర్వాత కూడా కొంచెం వేస్తానండి, చూడడానికి కూడా బాగుంటుంది కదా. ఇంకా ఇలాగ అయింది. ఇంకా నేను స్వీటీ లంచ్ పెట్టుకున్నాం అన్నమాట, పెట్టుకొని తింటున్నాము. స్వీటీకి అప్పటికి 2 అయిపోయింది లేండి. ఇంకా నేను అంటే మార్నింగ్ టిఫిన్ తిన్నది కదా స్వీటీ, అందుకే కొంచెం లేట్గా చేశాను వంట కూడా. ఇంకా దానికోసం అయితే తొందరగా చేసేదాన్ని, టిఫిన్ తిన్నది కదా లేట్గానే తింటుందిలే అని ఇంకా లేట్ చేశాను. ఇంట్లో కొంచెం పని ఉంటే చేసుకొని ఇంకా స్వీటీకి అయితే కూర వేస్తున్నానండి. దానికి చికెన్ కర్రీ అంటే దానికి చాలా ఇష్టం కూడా స్వీటీ, అది ఒక్కటే ఇష్టంగా తింటుంది స్వీటీ. అంటే నాన్ వెజ్లో అయితే మాత్రమే అండి. ఇంకా ఉన్నవి ఏమి తింద, మటన్ అయితే అస్సలు తినదండి, దానికి ఇష్టం ఉండలేదు అంటే ఏంటంటే మటన్ తిందు, చికెన్ తింటుంది బాగాను స్వీటీ. బంగారం ఎంత అన్నాను, అందుకే దాన్ని అంత మెచ్చుకుంటాను. ఇంకా దానికి కూర ఫస్ట్ దానికి స్టార్టింగ్ అన్నం పెట్టేసి కూర వేసి కలుపుతానే ఈ లోపు చల్లారవుతుంది కదండి. నేను కూడా రైస్ పెట్టుకున్నాను తిందామని. నేను కొంచెం గ్రేవీలా చేసానండి, మొన్న చేశాను కదా ఫ్రై చేసి రసం పెట్టాను కదండి, అందుకే ఈసారి అయితే మాత్రం కొంచెం కావాలని గ్రేవీతో ఇలాగా చికెన్ కర్రీ చేసాను. సండే రోజు స్పెషల్ ఏంటంటే ఇంకా చికెన్ కర్రీ, ఇంకా బిర్యానీ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా వద్దులే అనిపించింది, తినాలనిపించింది బిర్యానీ చేసుకొని చల్లదనానికి వేడివేడిగా తినాలనిపించింది. ఇంకా వద్దులే అస్తమని ఎక్కువ తినకూడదు కదా, అందులో నాకు ఎలర్జీ ఒకటి ఉంది కదా అని ఇలాగైతే సింపుల్గా చికెన్ గ్రేవీతోనే కర్రీ చేసేసాను. ఇంకా నేను లంచ్ అయ్యేసరికి 3 అయిందండి.
తినేసి స్వీటీ కూడా పెట్టేసాను. చల్లారిన తర్వాత అది తింటుంది తింటుంది కానీ కొంచెం వదిలేస్తుంది. ఎందుకు అనుకుంటున్నారా? నేను తినిపించాలి, ఇంకా నా వంతు అయిపోయింది తినడం, నువ్వే తినిపించాలి ఇక మిగిలింది అన్నట్టుగా. అది చూసారా, నా వంక చూసి అక్కడ రైస్ కొద్దిగా వదిలేసింది. అదిగోండి, మళ్ళీ వీడియో తీస్తున్నానా లేదా అని అన్నీ గమనిస్తూ ఉంటుంది స్వీటీ. ఇంకా అదే తింటుందిలే అని ఊరుకున్నా. ఇంకా ఈవినింగ్ టైం అయిపోయింది. ఇంకా కుళాయి వస్తే మోటార్ ఆన్ చేసి పైకి వచ్చాను. ఇంకా మొగ్గలు ఉన్నాయి చూసారు, బంతి మొక్కలకి. ఇంకా వాకింగ్కి వెళ్తున్నారు. చాలా చల్లగా ఉంటుందండి అసలు, బయటికి రావాలన్నా పని చేయాలన్నా చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకా మందార పువ్వులు అయితే ఇలా ఉన్నాయి పూసినాయి అన్నమాట. ఈరోజు పువ్వులు కూడా బాగానే పూసినాయి అండి, మందార పువ్వులు కూడాను. ఇంకా అవి కోసేస్తాను వెళ్ళేటప్పుడు, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్కి బాబా వారికి పెట్టడానికి ఉంటున్నాయి కదా, ఎలాగ మార్నింగ్ మండే సోమవారం కూడా. ఇంకా అందుకే మేము మోటార్కి అదేండి వాటర్ వేసేసిన తర్వాత అప్పుడు కోద్దామని ఇక్కడైతే నేను మొక్కలకి వాటర్ వేస్తున్నా. అయితే ఈరోజు పని కొంచెం ఎక్కువ చేయాలనుకున్నాను, కానీ ఎందుకో ఇంట్రెస్ట్ లేదు చేయటానికి. అందుకే ఈరోజు వీడియో vlog కూడా చాలా సింపుల్గా పెడుతున్నాను నేనైతే మాత్రం. ఇంక ఈరోజు ఇంక మొక్కలకి వాటర్ వేస్తున్నా. అదే అండి, మీకు మొన్న క్వశ్చన్ అడుగుతానని చెప్పాను కదండి, అదేంటిదంటే స్టేటస్ అంటే ఏమిటి నాకు చెప్పండి. మీకు ఎవరికైనా అర్థమవుతే మాత్రం, నాకైతే అర్థం కాలేదు. స్టేటస్ అంటే నేను ఒకటి అనుకుంటాను, కానీ అందరి దృష్టిలో కూడా అదే ఉండదు కదండి. స్టేటస్ అంటే కొంతమంది ఒకలా అనుకుంటారు, కొంతమంది ఒకలాగా అనుకుంటారు. నాకు అది అర్థం కాలేదు. నేను అనుకున్నది కరెక్టా, అందరూ అన్నది కరెక్టా అని ఆలోచనతోనే నేను ఈ ప్రశ్న అడగడం జరుగుతుంది. స్టేటస్ అంటే ఏమిటి కొంచెం మీలో ఎవరైనా అర్థం చేసుకుంటే తెలిస్తే మాత్రం నాకు చిన్న కామెంట్ పెడతారని ఆశిస్తున్నాను, చూసిన వాళ్ళైతే మాత్రం. నేనైతే స్టేటస్ అన్నది మనకి ఎదుటి వాళ్ళు ఇచ్చే విలువ, గౌరవం, అభిమానం, దాన్ని అయితేనే నేను స్టేటస్ అనుకుంటాను. ఎందుకంటే మనకు ఇది మీద మన మీద ఒకరు అభిమానించారంటే అది చాలా అనుకుంటానండి. ఒక మంచి పేరు తెచ్చుకోవాలి బతికి ఉన్నంతకాలం, ఒక చెడ్డ పేరు తెచ్చుకోకుండా హ్యాపీగా అందరికీ మనం మన మీద అభిమానం ఉండాలి, అదే అండి స్టేటస్ అనుకుంటాను. నేను డబ్బు పరంగా అయితే నేను అనుకోను, మనీ పరంగా. ఇంకా ఏమో కొంతమంది అనుకుంటారు కదండి, డబ్బు ఉంటేనే స్టేటస్ అని అన్న స్థాయికి వచ్చేసారు ఈ రోజుల్లో అయితే మాత్రం. ఇంకా ప్రేమలు అభిమానాలు అన్నవంటే స్టేటస్ కాదని నా అనుకుంటున్నారు ఇప్పుడు ఉన్న రోజులను బట్టి. నేనైతే అలా అనుకోవటం లేదండి. ఎదుటి వాళ్ళు మన మీద చూపిస్తారు చూసారు అభిమానం, ప్రేమ, ఇవి అవి. నేను ఒక మంచి పేరు తెచ్చుకోవాలంటే ఎంత కష్టపడితేనే ఆ మంచి పేరు వస్తుందండి. నేను దాన్ని స్టేటస్ అనుకుంటాను అంతే తప్ప డబ్బు ఉంటేనే స్టేటస్ లేకపోతే ఏవో ఇది అనుకుంటే మాత్రం నేను అది రాంగ్ అని అనుకుంటాను. మీలో కూడా ఎంతమంది ఇలాగ అనుకుంటున్నారు, స్టేటస్ అంటే ఏమిటి కొంచెం ఎవరైనా నా వీడియో చూసి అర్థమవుతే మాత్రం నేను ఎందుకు అడిగాను ఆ విషయం అన్న విషయం కూడా మీకు తర్వాత ఏదో ఒక రోజు కంపల్సరీ వీడియోలో పెడతాను. మీరు ఇచ్చిన కామెంట్ దాన్ని బట్టి పెడతాను ఎందుకు అడిగాను అన్న విషయం కూడాను. నాకు ఎందుకు ఈ మధ్యకాలంలో స్టేటస్ అన్న దాని విషయంపై చాలా అనుమానం కూడా వస్తుందండి. అసలు ఏమిటి స్టేటస్ అంటే, దేనివల్ల ఆ పేరు వస్తుంది? మంచితనం ఉండకూడదు ఈ రోజుల్లో, డబ్బులు ఉంటేనే స్టేటస్, అభిమానం ఉండకూడదా, డబ్బు ఉంటేనే స్టేటస్, అదే నాకు అర్థం కావటం లేదు. కొంచెం మీలో ఎవరైనా అర్థం చేసుకుంటే ఒక్కరైనా సరే కామెంట్ పెడతారు అని ఆశిస్తున్నాను, అనుకుంటున్నాను కూడాను. నేను ఎందుకు అలాగ అడిగాను అన్న విషయం కూడా మీకు తొందరలోనే క్లియర్ చేస్తాను కూడాను, ఎందువల్ల నాకు ఆ డౌట్ వచ్చిందని కూడాను. నాకెందుకు ఆ స్టేటస్ డబ్బు పరంగా అన్నమాట నేను అసలు తీసుకోలేకపోతున్నానండి. నాకు నచ్చని విషయం ఏమున్నదంటే అదే విషయం అండి. ఎందుకంటే మనము అందరి దృష్టిలో ఒక మంచిగా అభిమానం పేరు అయ్యి ఉండాలి. అది స్టేటస్ పేరుని పెట్టే కదండి, అంతే తప్ప ఏదో మన దగ్గర డబ్బు ఉంది చూసుకుంటే అంటే ఏ రకంగానే డబ్బు సంపాదించి అది స్టేటస్ ఎందుకు అవుతుంది? నా ఉద్దేశం అయితే అది రాంగ్ అనిపిస్తుంది నాకైతే మాత్రం. నేను అది అనుకోవటం లేదండి. మనకి మన మీద ఎదటి వాళ్ళు చూపిస్తారు చూసారా అభిమానం, ప్రేమ. ఒక మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటే ఎన్ని రోజులు కష్టపడుతుంది. అదే చెడ్డ పేరు తెచ్చుకోవాలంటే ఒక నిమిషంలో పోతుంది అండి. అది నిమిషం కూడా కాదు, ఒక సెకండ్లో పోతుంది. నాకు అది నచ్చలేదన్నమాట. అందుకే నేను ఎప్పుడు స్టేటస్ అన్నది ఒకరు మనకిచ్చే గౌరవం, ప్రేమ, అభిమానం, దాన్ని స్టేటస్ అనుకుంటాను. అది మీలో ఎంతమందికి కరెక్టా రాంగా అన్న విషయం నాకు కరెక్ట్ అయితే ఎస్, లేకపోతే నో అని పెడతారని ఆశిస్తున్నాను. ఇంకా మొక్కలకైతే వాటర్ ఇలా వేసేస్తున్నాను కూడాను. చాలా చల్లగా ఉన్నాయండి వాటర్ అయితే. అసలు వాటర్ని పట్టుకోవాలంటేనే ఏదో ఫ్రిడ్జ్లో వాటర్ చేత్తో పట్టుకున్నట్టుగా అనిపిస్తుంది, అంత చల్లగా ఉన్నాయి. ఈ రోజైతే మాత్రం నాకు పెద్దగా ఏమీ చెయ్యాలనిపించలేదండి. అందుకే నేను ఎక్కువ వీడియో వ్లాగ్ కూడా ఎక్కువగా పెంచాలనుకోలేదు. తర్వాత పని చేశాను అనుకోండి, ఇంకా తీయాలనిపించక ఇంట్రెస్ట్ లేక చేయలేదన్నమాట. ఈ రోజు అయితే ఇక్కడతో సరిపెట్టేస్తున్నాను, ఇంకా ఈవినింగ్ వరకే. ఇంకా నైట్ ఇంకేమి కంప్లీట్గా ఏమీ చేయలేదు కూడా వీడియో. కాకపోతే నేను అడిగిన దానికి మీరు ఆన్సర్ ఇస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఒక్కరైనా సరే నాకు ఆన్సర్ పెడతారని కోరుకుంటున్నాను. ఇంకా ఈ మందార మొక్క అంతా విరక్కొట్టేయాలండి. విరక్కొట్టేసి మట్టిలో వేరే దాంట్లో వేయాలి, ఎందుకంటే చాలా పొడిగా అయిపోయింది మొక్క కూడాను. పువ్వులు కూడా తగ్గిపోయినాయి ఈ మధ్యకాలంలోని. ఇంకా మందార పువ్వులు అయితే కోసేస్తున్నాను. మొక్కలకి వాటర్ వేయడం అయిపోయింది కదా, ఇంక ఈ పువ్వులు ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా ఉంటాయి. మందార పువ్వులు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 డేస్ అయినా ఉంటాయండి, బాగుంటాయి. కాకపోతే పెట్టుకునేలా పెట్టుకోవాలి, కవర్లో వేసి చక్కగా లూజ్గా వదిలేయాలి. ఇరికి ఇరుగ్గా పెడితే పాడైపోతాయి కాబట్టి. ఇంకా చల్లగా ఉంది కదా, వాకింగ్కి తక్కువగా వెళ్తున్నారు ఈ రోజు అయితే మాత్రం. అందులో సండే ఒకటి కదా, ఉండి కొద్ది వస్తారేమో. నేను ఇంక ఈ పువ్వులు అయ్యి పట్టుకొని కిందకి వెళ్తున్నాను. ఇంకా స్వీటీ అయితే అలా చూస్తూ ఉంటుంది అన్నమాట నేను వచ్చే వరకును. ఆ పడుకునే ఉంటుంది అండి, దానికి ఇంట్రెస్ట్ ఉందనుకోండి బయటకు వచ్చి చూస్తుంది, లేకపోతే లేదు. చల్లగా ఒకటి ఉంది కదా, పడుకుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.